నమస్తే అందరికీ. నిజం ఎప్పటికీ నిజమే. అది 30 ఏండ్లు కావచ్చు, 40 ఏండ్లు కావచ్చు, 50 ఏండ్లు కావచ్చు. అది చరిత్రకు చెదలు పట్టని విధంగా నిజం. అబద్ధం అది ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఒక 100 సంవత్సరాలు కావచ్చు బ్యాక్. ఆ అబద్ధం అబద్ధమే. అది పూర్తిగా చెదలు పట్టేసి ఎక్కడ కూడా నామరూపాలు లేకుండా వెళ్ళిపోతుంది పూర్తిగా. నిజం ఒక కష్టమైన, అప్పటికప్పుడు చాలా ఇబ్బందులు గురైన ఆ సిట్యుయేషన్స్ బట్టి ఆ నిజాన్ని రకరకాలుగా మార్పులు చేర్పులు చేయాలనుకున్నా కూడా ఆ నిజం నిజమే. అబద్ధం ఎన్ని రెట్లు పైబడి పెరిగిపోయినా కూడా అది అబద్ధమే. నిజంగా ఉండాలనుకుంటే నిజాయితీ, అబద్ధంగా ఉండాలనుకుంటే అవినీతి. ఈ రెండు మార్గాలలో ప్రజలు ఎక్కడైతే ఎక్కువ ఎన్నుకుంటారో ఆ ప్రజలంతా పూర్తిగా ఏదో ఒక రోజు ఇబ్బందులకు గురయ్యే ప్రమాదాలు ఉంటాయి. జాగ్రత్తగా ప్రజలు ఉండాలని కూడా తెలియజేస్తాము.